AP BC corporation EWC సహకారంతో మహిళలకు ఇస్తున్న ఉచిత కుట్టు శిక్షణను సద్వినియోగం చేసుకుని స్వయం ఉపాధి పొందాలని అల్లూరి జిల్లా Etapaka MPDO Premsagar, programme state coordinator Beera Anil కుమార్లు మహిళలకు ఉద్బోధించారు. కాగా రాష్ట్ర వ్యాప్త పథకంలో భాగంగా ఎటపాక మండల కార్యాలయంలో సోమవారం కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ స్టేట్ కోఆర్డినేటర్ మాట్లాడుతూ ఎంత ఇంట్రెస్ట్గా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో అంతే ఇంట్రెస్ట్గా క్రమం తప్పకుండా శిక్షణకు హాజరై భవిష్యత్తులో ఉపాధి పొందాలన్నారు. అలాగే ఫేస్ రికగ్నైజ్ యాప్ ద్వారా అటెండెన్స్ తీసుకుంటారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని శిక్షణకు సమయానికి రావాలన్నారు. 90 రోజుల పాటు కొనసాగే ఈ శిక్షణలో 75% అటెండెన్స్కి తక్కువ కాకుండా హాజరైన అభ్యర్థులకు శిక్షణానంతరం పరీక్ష నిర్వహించి ఉచితంగా కుట్టు మిషన్ సర్టిఫికెట్ అందించడం జరుగుతుందన్నారు. ఇలా ఉంటే ఎంతో దూర ప్రాంతాల నుంచి మండల కేంద్రానికి వచ్చి తాము శిక్షణ పొందాలంటే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, తమకు స్టైఫండ్ వంటి ఏర్పాటు చేయాలని అభ్యర్థులు కోరగా ఇది పాలసీ మ్యాటర్ అని మీ విజ్ఞప్తిని కార్పొరేషన్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో deputy MPDO Gangaraju, master trainer Kurinala Sumathi, మండల కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే. మా బొకే సార్కి. మీరు
పదండి, పదండి, కూర్చోండి, మీరు కూర్చోండి. ఈరోజు ఇక్కడ మనకి మీ అందరికీ తెలుసు, BC కార్పోరేషన్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఈ ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం గురించి మనందరం ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఇప్పుడు మనకి ఆల్రెడీ ఈఓఆర్డి గారు, కోఆర్డినేటర్ గారు చెప్పారు క్లియర్గా. ఏంటంటే ఈ కుట్టు మిషన్ ప్రోగ్రామ్ మనకి 90 రోజులు ఉంటుంది, 3 నెలల వ్యవధిలో ఉంటుంది. ఈ 90 రోజుల్లో మీరు అందరు ఇప్పుడు బ్యాచ్ మనకి ఏదైతే బ్యాచ్ 1 మార్నింగ్ ఉంటారు, బ్యాచ్ 2 ఆఫ్టర్నూన్ ఉంటారు, 2 బ్యాచ్ల కింద ఉంటారు. మీరందరూ వచ్చి మీకు ట్రైనర్ ఉంటారు ఇక్కడ వచ్చి ప్రతిరోజు మీ బ్యాచ్లు ఇప్పుడు మార్నింగ్ బ్యాచ్ వాళ్ళు మార్నింగ్, మధ్యాహ్నం బ్యాచ్ వాళ్ళు మధ్యాహ్నం వచ్చి ఈ ట్రైనర్ నేర్పించేది మీరు 3 నెలలు చక్కగా నేర్చుకోవాలి. మీరు నేర్చుకుంటే ఇప్పుడు ఇంకోటి చెప్పినట్టు మనకి 75% అటెండెన్స్ కూడా ఉండాలి. ఎందుకంటే చాలామంది తెలుసు ఏదో ఊరికే మిషన్ కోసం అని చెప్పి పేర్లు ఇచ్చేయడం అలా చేస్తారు. కానీ ఇక్కడ మనము ఈ ప్రోగ్రామ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ ఒక ఉపాధి కల్పించడానికే కదా. మెయిన్ రీజన్ పెట్టింది ఏంటంటే ఇప్పుడు అందరూ ఇంట్లో ఉంటారు, ఖాళీగా ఉంటారు. ఇలాంటిది ఏమన్నా ఒక మీకు ఆప్షన్ ఉంటే మీకు కూడా మీ ఇంట్లో కుట్టుకోవచ్చు, ఒక ఉపాధిలాగా ఉండొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మాస్టర్ గారిని తీసుకోండి. ఇప్పుడు వారిని అడిగితే చెప్పారు, వారు ఒక 7-8 సంవత్సరాల క్రితం ఖమ్మంలో ట్రైనింగ్ అయ్యారంట. ఖమ్మంలో ట్రైనింగ్ తీసుకున్నారు, సర్టిఫికేట్ వచ్చింది. అప్పటి నుంచి ఒక 10 ఏళ్ళ నుంచి ఇది ఇంట్లో కుట్టుకుంటున్నారు. ఇప్పుడు వారికి మంచి ఉపాధిలాగా ఉన్నది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, కొంచెం పైసలు సంపాదించుకుంటున్నారు. సేమ్ అదే ఎగ్జాంపుల్ ఇప్పుడు వారు 10 ఏళ్ల ముందు చేసింది మిమ్మల్ని చేయమంటున్నాం. ఇప్పుడే ఇంట్రెస్ట్గా రండి మీరు. అంటే ఏదో వచ్చాము టైంపాస్కి వెళ్ళామని కాకుండా ఇప్పుడు మీ మంచి కోసమే చెప్తున్నాం కదా. ప్రాపర్గా రండి, టైం టు టైం రండి. ఏ డౌట్ ఉన్నా, ఇప్పుడు ఏం రాకపోయినా పర్లేదు, మీకు ట్రైనర్ ఉన్నారు, మీకు మిషన్ ఉన్నది, మీకు క్లాత్ పెట్టి మీకు శిక్షణ ఇవ్వడానికే కదా. ప్రాపర్గా నేర్చుకోండి. ఏ డౌట్ ఉన్నా ట్రైనర్ గారిని అడగండి, మాస్టర్ గారిని అడిగి నీట్గా నేర్చుకోండి. ఈ చిన్న చిన్నవన్నీ నేర్చుకుంటే మీకే మంచి. ఇప్పుడు ఫ్యూచర్లో ఇప్పుడు చాలామంది తక్కువ వయసు వాళ్ళు కూడా ఉన్నారు, మీకు మంచి ఉపాధిలాగా ఉంటుంది కదా, ఇంట్లో చేసుకోవడానికి ఒక సోర్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మనకి 3 నెలల ప్రోగ్రామ్ ఉంటుంది. ఇక్కడ కావాల్సిన వసతులు మేము చేస్తామండి. మీకు కొంచెం బేసిక్ వాటర్ అలాంటివన్నీ ప్రొవైడ్ చేస్తాము, నీట్గా ఉంటుంది. మీరు మాత్రం ఇక కొంచెం ఇంట్రెస్టెడ్గా మాకు కోఆపరేట్ చేసుకుంటూ వచ్చి నేర్చుకోండి. ఇప్పుడు ఏంటంటే ప్రోగ్రామ్ పెట్టామంటే పెట్టాం కాకుండా 3 నెలల తర్వాత చూసుకుంటే మీలో చాలామంది నేర్చుకొని కొంచెం మిషన్లు తీసుకొని మీరు అందరూ సొంతంగా ఇంట్లో చేసుకుంటుంటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది కదా. అందుకనే మీరు కూడా అదే పని మీద చేసుకోండి ఇంట్రెస్ట్గా. మీకు ఎవరికి ఇంకేమన్నా సపోర్ట్ కావాలన్నా, ఇంకేమన్నా కావాలన్నా నా దగ్గరికి రండి. ఇట్లా సార్ ఇలా ఉంది ఇలా ఉంది అని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు చెప్పండి. కానీ ఈ ఉద్దేశం ప్రకారం ప్రాపర్గా నేర్చుకోండి. నేర్చుకొని దీని నుంచి ఒక మంచి ఉపాధి పొందాలని చెప్పి కోరుకుంటున్నానండి. Thank you.
First కుట్టు మిషన్ వచ్చా అంటే వచ్చినా నేర్చుకోవచ్చు, రాకపోయినా నేర్చుకోవచ్చు. మిషన్ అయితే ఇస్తానండి, ప్రాబ్లం లేదు, పర్లేదు చెప్పండి.
కొంచెం కొంచెం వచ్చు సార్.
ఏంటమ్మా వచ్చు కదా, ట్రైనర్ గారు ఇలా వచ్చారు అమ్మా.
పూర్తిగా రాకపోయినా కొంచెం వచ్చు.
ఇక్కడ ఈ ఊర్లో వచ్చేసి యటపాక మండలంలో వచ్చేసి టోటల్గా 163 మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. మనం ఏం చేసామంటే మనం ఎంపీడీఓ సహాయంతో 144 మందిని ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చి నేర్చుకుంటారో వాళ్ళందరినీ కూడా మనం మ్యాపింగ్ చేయడం జరిగింది. సో మనం ఈ ఫస్ట్ ఏంటంటే ఈ 144 మందికి కూడా మార్నింగ్ 72 మందిని, మధ్యాహ్నం 72 మందిని మనం రెండు బ్యాచ్ల కింద విడదీసాం అన్నమాట. ఆ 72 మందికి గాను ఇక్కడ ఏంటంటే ఒక ట్రైనర్ ఉంటారు. ఆ ట్రైనర్ పని ఏంటంటే మార్నింగ్ మీరు వచ్చే 72 మందికి కూడా మీ అందరికీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక సగం మంది ప్రాక్టికల్ నేర్చుకుంటారు, సగం మంది థియరీ అనేది నేర్చుకుంటారు. సో రెండు బ్యాచ్లు కూడా అంతే. మీరు వచ్చిన వాళ్ళంతా పొద్దున బ్యాచ్, మధ్యాహ్నం బ్యాచ్, అంతా మార్నింగ్ బ్యాచ్ కదా.
మార్నింగ్.
మార్నింగ్ బ్యాచ్ అయితే మీకు ఒక ఇక్కడ విషయం ఏంటంటే మార్నింగ్ 9 గంటలకల్లా రావాలి. 9 గంటల నుంచి 10 గంటల వరకు మిమ్మల్ని ఫేస్ రికగ్నైజ్ యాప్ అని మా దగ్గర ఒకటి ఉంటుంది. అంటే మీ భాషలో, మన భాషలో చెప్పుకోవాలంటే అటెండెన్స్ అన్నమాట. మీకు అటెండెన్స్ అన్నది ఆ యాప్లో తీసుకున్న తర్వాత, అంటే ఫేస్ యాప్లో పెట్టి ఫేస్ పెడతారు కదా, దాన్ని పెడితే మనకి అక్కడ అటెండెన్స్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పడుతుంది. ఇలాగ మీకు పొద్దున్న బ్యాచ్లో 2 సార్లు వేయాలి. పొద్దున్న 9 నుంచి 10 గంటల వరకు ఒకటి, మళ్ళీ వెళ్ళేటప్పుడు 12:30కు ఒకసారి వేయాలన్నమాట. పొద్దున్న ఎవరైతే 72 మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వేయాలి. సో అదేవిధంగా మధ్యాహ్నం బ్యాచ్లు కూడా వేయించాలి. ఇది ఏంటంటే మీకు ఈ అటెండెన్స్ ఎందుకు పెట్టామంటే ఈ 3 నెలల శిక్షణ అనంతరం ఎవరికైతే 75 నుంచి 80% ప్రజెంట్ అటెండెన్స్ అయితే ఉంటుందో, ప్రజెంట్ అవుతారో మీరు అందరూ, వాళ్ళకి మనం ఒక ఎగ్జామ్ అనేది పెట్టి ఒక మిషను ఫ్రీగా ఒక సర్టిఫికేట్ అనేది మనం BC కార్పోరేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనికి ఏంటంటే స్టైఫండ్ మనం ఎవరి దగ్గర నుంచి రూపాయి కలెక్ట్ చేయము. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ దగ్గర నుంచి మేము రూపాయి కలెక్ట్ చేయము, అలాగని మేము స్టైఫండ్ కూడా ఇవ్వము. ఓన్లీ ఇచ్చేది ఏంటంటే ఉషా మిషన్ కానీ ఈ మిషన్లు కూడా ఇవ్వము. ఇప్పుడు కేవలం నేర్చుకోవడానికే సార్. ఈ పూజ కానీ సింగర్ కానీ ఎక్కడైనా దిగిందంటే అవి కేవలం నేర్పించడానికి. ఉషా కాస్ట్ మిషన్ ఎంత ఉంటుందంటే 9,000 నుంచి, ఇది యాక్చువల్గా పూజ అనేది కొంచెం తక్కువ ఉషా మీద కన్నా. ఈ నేర్పించడానికి ఏంటంటే మనం ఈ వాడతాం, ఈ నేర్పించడానికి ఈ వాడతాము. సో ఏంటంటే మనం ఇచ్చేటప్పుడు ఏంటంటే దాని కాస్ట్ ఎంత ఉంటుంది అంటే 9 నుంచి 12,000 విలువైన ఉషా మిషన్ అనేది మనం అందజేస్తాం. దానికి మీరు కావాలంటే మీ సొంతంగా, అంటే మేము మీకు ఇచ్చేసిన తర్వాత, మేము డబ్బులు ఏం అడగట్లేదు, మేము మీకు ఇచ్చేసిన తర్వాత దానికి ఏమైనా మోటార్ పెట్టుకొని లోకల్ ఎంపీడీ గారు, నెక్స్ట్ లోకల్ లీడర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ సపోర్ట్ తోటి మనం ఇంకా దాన్ని యూనిట్ల కింద కూడా చేయొచ్చు. అంటే ఇప్పుడు ఏంటంటే సార్, యాక్చువల్గా మీకు కూడా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనం 163 మెంబర్స్నే చేసుకున్నాం సారీ, 140 మెంబర్స్నే చేసుకున్నాం కదా సార్. వాళ్ళకి ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే త్రూ ట్రైనర్ ద్వారా వాళ్ళతో యూనిట్లు కూడా పెట్టించుకోవచ్చు.
అవును.
BC కార్పోరేషన్ ద్వారా ఇప్పుడు లోన్స్ చాలా వస్తున్నాయి.
అవును. అవును.
డ్వాక్రా ఒక ఉపాధి ద్వారా ఉపాధి దాని నుంచి కూడా మనకి లోన్స్ వస్తున్నాయి. సో వాళ్ళని 72 72 కాకుండా వాళ్ళని ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళతో మిషన్స్ అవన్నీ కూడా మనం లోన్స్ అనేది ప్రొవైడ్ చేసి వాళ్ళకి యూనిట్లు కూడా పెట్టించాం. లాస్ట్ అంతకుముందు టీడీపీ హయాంలో ఏంటంటే కేవలం నేను డిఆర్డిఏ ద్వారా కాకినాడ సరౌండింగ్స్లో ఒక 10 యూనిట్లు పెట్టించాను. చాలా ఇప్పటికీ రన్ చేసుకుంటున్నారు. ఓన్ అమౌంట్, అది ఓన్ అమౌంట్ ఏం కదా, సబ్సిడీ ద్వారానే ఇప్పించాము, డ్వాక్రా ద్వారా, నెక్స్ట్ డిఆర్డిఏ ద్వారా వాటి వెలుగు డిపార్ట్మెంట్ ద్వారా ఇప్పించాము అనమాట. సో మీరు అంత అలాగా చేసుకోవచ్చు అనమాట. ఏదో మీ అంటే చాలామంది ఎలా ఉంటారంటే అమ్మ, అంటే మీరని చెప్పట్లేదు, మళ్ళీ మీరు నన్ను తిట్టుకోకండి, నేను మీ గురించి మాట్లాడట్లేదు. చాలామంది ఎలా ఉంటారంటే చాలా బ్యాచ్లు చూస్తాం కదా, అటెండెన్స్ వేస్తే మిషన్ వస్తుంది, ఒక సర్టిఫికేట్ వస్తుంది, అంతే, మిషన్ ఉంటే కనపడదు. కానీ ఆ మిషన్ ద్వారా చాలా సంపాదించుకోవచ్చు అని కొంతమందికి మాత్రమే తెలుసు. ఇంట్లో ఉంటే అదేం పిల్లలు ఏం పెట్టదు కదమ్మా. దాని ద్వారా మనం ఏంటంటే ఒక ఉపాధి అనేది మనం మనం క్రియేట్ చేసుకోవచ్చు.
మనం ఇచ్చే మిషన్ కూడా కాస్ట్ కూడా తక్కువేం కాస్ట్ కాదు, 9 నుంచి 12 వేలు ఒక్కొక్క మిషన్ కాస్ట్ ఉంటుంది అన్నమాట. సో మీరు దాన్ని అంతటినీ దృష్టిలో పెట్టుకొని ట్రైనర్ గారిని రోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆవిడని పిలిచి పిలిచి చేస్తే ఆవిడ మొత్తం మీకు చక్కగా నేర్పిస్తారు, హ్యాపీగా మీరు నేర్చుకోవచ్చు. యూనిట్లు కూడా చక్కగా మా సపోర్ట్ ద్వారా అయితే మా సపోర్ట్ అయితే మీకు ఎప్పుడు ఉంటుంది. ఎందుకైతే వచ్చారు, 4 మాటలు పెట్టారు, 20 నిమిషాలు దింపారు, చైర్స్ అవి దింపారు, అయిపోయింది, వాళ్ళకి ఏదో వచ్చేస్తుంది అంతే అయిపోయింది. అలా కాకుండా మనం ఏం చేసినా సరే దయచేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేద్దాం. ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ చేసే ఎంపీడీఓ గారు చాలా సపోర్ట్ చేశారు ఇప్పటి వరకు. అడిగిన వెంటనే మనకు ట్రైనర్స్ని కానీ బిల్డింగ్ కానీ ఆ రోజు ఆ రోజు మనకి అలాట్ చేశారు. సో చాలా thanks sir. మనం అంత సపోర్ట్ చేస్తున్న లోకల్గా ఆఫీసర్స్ ఉన్నప్పుడు మనం కూడా నేర్చుకోవడానికి దయచేసి మీరు అంతా కృషి చేయండి.
అదే అనుకున్నాం మేము, మరీ దూరం నుంచి రావాలి కదా అని అనుకున్నాం, కానీ మనకి ఆప్షన్ లేదు యాక్చువల్గా.
చెప్పారమ్మా సార్, చెప్పారు, చెప్పారు.
ఒకటే పెట్టమన్నారు, హెడ్ క్వార్టర్స్లో పెట్టమన్నారు కాబట్టి మనం ఇక్కడ పెడుతున్నాము. పర్లేదు, మనం మాట్లాడదాం ఒకసారి పైన మాట్లాడి అట్లీస్ట్ ఆటో ఛార్జీలు ఎంతో కొంత మీకు సాయం చేసేటట్టు చూద్దాం.
రోజు 200 ఉంటేనే కదా సార్ ఎక్కడ మాట.
అదే అదే అదేలేండి.
అలా కాకుండా అది మీరు నెలకి మాట్లాడుకుంటున్నారు.
నెలకు.
ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు అయితే
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఎటపాక మండలంలోని ఎటపాక హెడ్ క్వార్టర్స్ మండల పరిషత్ కార్యాలయంలో మనకి ఈ BC కార్పోరేషన్ నుంచి BC కార్పోరేషన్ బీసీలు మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఆడవాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకి కుట్టు మిషన్ నేర్పించే ప్రోగ్రామ్ అనేది ఒకటి స్టార్ట్ అవుతుందండి. ఇందులో భాగంగా మనకి ఎటపాక మండలంలో అత్యధికంగా మన 11 మండలాల డివిజన్లోనే ఒక 165 మంది రిజిస్టర్ అనేది చేసుకోవడం జరిగింది. సో వాళ్ళని ఒక 2 బ్యాచ్ల్లాగా సగం మందిని మార్నింగ్ బ్యాచ్లో, సగం మందిని ఆఫ్టర్నూన్ బ్యాచ్లో పెట్టేసి వాళ్ళకి 90 రోజులకి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మనం ఒక మాస్టర్ని సెలెక్ట్ చేసుకున్నాం. ఎవరైతే ముందు ట్రైనింగ్ అయ్యి సర్టిఫికేట్ ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ త్రూ మనకి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది జరగడం జరుగుతుంది. 90 రోజులు ఉంటుందండి. 90 రోజుల్లో ప్రతిరోజు ఎవరైతే వస్తారో వాళ్ళకి అటెండెన్స్ తీసుకోవడం ఉంటుంది. 75% పైన ఉన్న అటెండెన్స్ వాళ్ళకి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఈ 90 రోజులు వాళ్ళకి ఉచితంగా కుట్టు శిక్షణ అనేది నేర్పించి వాళ్ళకి ఉచితంగా ఒక కుట్టు మిషన్ అది ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఒక ఉపాధి హామీలాగా కల్పించడానికి ఈ మెయిన్ ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. సో అత్యధికంగా రిజిస్టర్ చేసుకున్నారు, చాలా సంతోషం. అలాగే ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో ప్రతి ఒక్కరు వచ్చి ఈ 90 రోజులు పార్టిసిపేట్ చేసుకొని దీన్ని సద్వినియోగం చేసుకొని ఉపయోగపడేలా చూసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
సార్, మ్యాక్సిమం ప్రచారం చేశారు, ఈ శిక్షణ ప్రారంభించారు.
అవును.
ఒకవేళ ఎవరైనా అందరి సమాచారం తెలియని వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ముందుకు వస్తే వాళ్ళకి ఏమైనా అవకాశం కల్పిస్తారా?
యా, అదే అండి. ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఇలా జరుగుతుందని చెప్పి ప్రెస్లో ఇచ్చాము. ప్రతి ఒక్క 165 మందిలో ఎవరైతే ఉన్నారో అందరికీ ఫోన్లు చేసి కూడా చెప్పాము. ఒకవేళ ఇంకా వీళ్ళు రిజిస్టర్ కాని వాళ్ళు, ఇప్పుడు రిజిస్టర్ అయిన వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రిజిస్టర్ కాని వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా రిజిస్ట్రేషన్ తీసుకుంటాము. ఈ బ్యాచ్ అయిపోయిన నెక్స్ట్ బ్యాచ్లో వాళ్ళకి మళ్ళీ సేమ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
సార్, ఆ నిర్ణయం మండల స్థాయి అండి, స్టేట్ లెవెలా, ఎట్లా అది?
మన పైనుంచి ఇప్పుడు కోఆర్డినేటర్ గారు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారమే మనం చేస్తున్నామండి. విజయవాడ నుంచి స్టేట్ టీం వచ్చారు, వాళ్ళు ఎలా చేయమని చెప్తున్నారో ఆ గైడ్లైన్స్ ప్రకారం మనం ఫాలో అవుతున్నాం.
Okay, okay, thank you.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. మేము BC కార్పోరేషన్ నుంచి కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించడం జరుగుతుంది. ఇందులో ముఖ్య భాగంగా ఏంటంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొత్తం 5 సెంటర్లు పెట్టడం జరిగింది. రంపచోడవరం, రాజవొమ్మంగి, అడ్డతీగల, ఎటపాక, విఆర్పురం, మోతుగూడెం. ఈరోజు ఇక్కడ కార్యక్రమంలో ఏంటంటే కుట్టు శిక్షణ కార్యక్రమంలో ఓపెనింగ్ భాగంలో మనం ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయంలో ఈరోజు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. సో దీనికి మనం ఏంటంటే ఇక్కడ లోకల్గా ఉన్న ఆఫీసర్లు అందరూ బాగా సహకరించారు. ఇది మొత్తం 90 రోజుల ఉచిత శిక్షణ కార్యక్రమం. ఈ 90 రోజులు అయిపోయిన తర్వాత కూడా మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కరికి ఈ నేర్చుకున్న మహిళలందరికీ కూడా మనం ఏం చేస్తామంటే ఒక కుట్టు మిషన్, ఒక సర్టిఫికేట్ అనేది ప్రధానంగా చేయడం జరుగుతుందన్నమాట. వీళ్ళందరూ కూడా 75 నుంచి 80% అటెండెన్స్ ఉంటే ఖచ్చితంగా వీళ్ళందరికీ మనం ఫైనల్గా ఒక ఎగ్జామ్ అనేది పెట్టి వాళ్ళకి మనం ఈ కుట్టు మిషన్లు నెక్స్ట్ సర్టిఫికేట్ బహుకరణ అనేది చేయడం జరుగుతుంది.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.